పోలింగ్ తరువాత ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో హింస జరిగిందో మనం చూసాం. అండ్ ఎక్కడైతే పురంధరేశ్వరి గారు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఎక్కడైతే పోస్టింగ్స్ ఇచ్చారో అక్కడ మాత్రమే విపరీతమైన దాడులు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టార్గెట్గా చెలరేగిపోయారు. ఇళ్ల మీద పెట్రోల్ బాంబులు వేశారు, కృష్ణాయిల్ డబ్బాలు వేసి తగలబెట్టే ప్రయత్నం చేశారు. ఒక రేంజ్లో జరిగాయి. దీని మీద చివరికి మళ్ళీ అదే ఎలక్షన్ కమిషన్ కొందరిని సస్పెండ్ చేశారు, కొందరిని ట్రాన్స్ఫర్ చేశారు. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీతో పాటు ఇప్పుడు సిట్ విచారణ కూడా జరుగుతోంది. సిట్ విచారణ కూడా. ఈ క్రమంలో మనం చెప్పాం క్లియర్గా, రెడ్ అలర్ట్, వైసీపీ వాళ్ళు రెడ్ అలర్ట్, కౌంటింగ్ వరకు కూడా ఈ అల్లర్లు ఇలాగే కొనసాగేలా చేసి దానికి అవసరమైతే అధికారులు వ్యవస్థల సహకారం తీసుకొని వైసీపీ వాళ్ళను కౌంటింగ్ కేంద్రాల దగ్గర భయభ్రాంతులకు గురి చేసి సో కొన్ని నియోజకవర్గాల ఫలితాలను కొన్ని ఓట్లను తారుమారు చేసే ప్రయత్నం జరుగుతుంది. రెడ్ అలర్ట్ అని చెప్పాను, మీకు గుర్తుందా? అల్లర్లకు కుట్ర జరుగుతూ ఉండొచ్చు, ఏది కొట్టి పడేయలేమని. మరి ఆ రెడ్ అలర్ట్ ఏమంటారు, వైసీపీకి చేరినట్లుంది. ఆ రెడ్ అలర్ట్ అనేది వాళ్ళు నేరుగా ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి దాదాపు మనం చెప్పిన అంశాలతోనే ఒక రిక్వెస్ట్, ఒక పిటిషన్ లాంటిది పెట్టారు. ఏమని? తెలుగుదేశం పార్టీ అధికారాలను అడ్డం పెట్టుకొని కౌంటింగ్ రోజు కుట్రలకు తెరలేపుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ల మీద దాడులకు ప్రయత్నాలు చేస్తుంది, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయాలి అని, అండ్ ఓట్లను తారుమారు చేసే ప్రయత్నాలు కూడా జరగచ్చు. మరీ ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అయితే ఏదైతే ఉంటుందో ఆ ఓట్ల దగ్గర వాళ్ళకు కుట్రలకు తెరలేపుతున్నట్లు మాకు సమాచారం ఉంది. నిబంధనల ప్రకారం పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జరిగే విధంగా చూడండి, మరిన్ని భద్రతా బలగాలను కౌంటింగ్ కేంద్రాల దగ్గర మోహరించండి. అధికారులేమో వైసీపీ శ్రేణులనేమో గృహ నిర్బంధం చేస్తున్నారు, కౌంటింగ్ కేంద్రాలకు వెళ్ళనీయకుండా వాళ్ళకేమో నోటీసులు ఇస్తున్నారు. కానీ విచ్చలవిడిగా వైసీపీ పోలింగ్లో జరిగేటప్పుడు వైసీపీ తరఫున ఏజెంట్లుగా కూర్చున్న వాళ్ళను చంపేసిన వాళ్ళు టీడీపీ వాళ్ళు స్వేచ్ఛగా బయటే ఉన్నారు, వాళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళు స్వేచ్ఛగా బయటే ఉన్నారు. నెక్స్ట్ కౌంటింగ్ కేంద్రాల్లో కూడా టీడీపీలో ఏజెంట్లుగా వాళ్ళని అలో చేసే పరిస్థితి వస్తుంది. అంటే ఇది చాలా దారుణం, దుర్మార్గం. వైసీపీ వాళ్ళకు ఒక న్యాయం, టీడీపీ వాళ్ళకు మరో న్యాయం ఎట్లయితుంది? సో టీడీపీ కుట్రలకు తెరలేపుతోంది, అల్లర్లకు కుట్రలు రచిస్తోంది. సో కౌంటింగ్ రోజు ఇవన్నీ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సో మీరు అడ్డుకోవాలి, వైసీపీ వాళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళను కౌంటింగ్ కేంద్రాల నుంచి దూరంగా ఉంచండి అని వైసీపీ అయితే ఎట్టకేలకు తాజాగా వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఒక కంప్లైంట్ ఇచ్చారు. మరి చర్యలు తీసుకుంటారా? What next అన్నది చూద్దాం.